నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
వర్షంలో తడుస్తూ నిరసన దీక్ష చేపడుతున్న గురుకుల అవుట్సోర్సింగ్ ఉద్యోగులు. సుప్రీంకోర్టు మార్గదర్శకాలు అమలు చేయాలి. అర్ధాకిలితో అలమటిస్తూ 15 ఏళ్లుగా చాలీచాలని జీతాలతో గురుకుల పాఠశాల కళాశాలలో ఉపాధ్యాయులుగా అధ్యాపకులుగా విధులు నిర్వహిస్తున్న తమపై కరుణ చూపే పాలకులేరా అంటూ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నెలలు తరబడి జిల్లా కేంద్రమైన పాడేరు ఐటీడీఏ కార్యాలయం ఎదుట నిరసన దీక్షలు చేపడుతున్నారు. ఈ సందర్భంగా వారి మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం మంజూరు చేయాలని, అవుట్సోర్సింగ్ విధానాన్ని తొలగించి సిఆర్టీలుగా మార్చాలని, అలాగే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ను ప్రభుత్వం అనుసరించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. శుక్రవారం భారీ ఎత్తున వర్షం కురుస్తున్నప్పటికీ జోరు వానలో నినాదాలు చేస్తూ దీక్షలో పాల్గొన్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులు. ఇక్కడ ఇలా ఉండగా పాఠశాలల్లోనూ కళాశాలలో తరగతులు జరగడం లేదంటూ విద్యార్థులు ఆందోళన బాటపడుతున్నారు. మరికొన్ని చోట్ల పర్యవేక్షణ లేకపోవడంతో విద్యార్థులు అదృశ్యమవుతున్నారు.
2022 పిఆర్సీ ప్రకారం దించాలి. 2022 పిఆర్సీ ప్రకారం జీతాలు చెల్లించాలి. సుప్రీంకోర్టు మార్గదర్శకాలను అమలు చేయాలి. సుప్రీంకోర్టు మార్గదర్శకాలను అమలు చేయాలి. అవుట్సోర్సింగ్ వద్దు, అవుట్సోర్సింగ్ వద్దు, అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుల ఐక్యత, అవుట్సోర్సింగ్ అధ్యాపకుల ఐక్యత.
చెప్పండి, చెప్పండి.
వేతనం చెల్లించాలి. సమాన పనికి సమాన వేతనం చెల్లించాలి. 2022 పిఆర్సీ ప్రకారం జీతాలు చెల్లించాలి. 2022 పిఆర్సీ ప్రకారం జీతాలు చెల్లించాలి.